హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Kiran Abbavaram హీరోగా నటించిన ర్యాంప్ సినిమా దీపావళికి విడుదల కానుంది. ఈ సినిమా First Review వచ్చేసింది. యూత్ఫుల్ కంటెంట్తో పాటు ఫ్యామిలీ ఎమోషన్స్ ఉన్న ఈ చిత్రంపై మంచి అంచనాలున్నాయి. మరి కిరణ్కి ఇది మరో హిట్ అందిస్తుందా? కిరణ్ అబ్బవరం క మూవీతో హిట్ అందుకున్నాడు. మళ్లీ హీరోగా ఫామ్లోకి వచ్చాడు. ఆ తర్వాత చేసిన దిల్రూబా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. రెగ్యులర్ కమర్షియల్ ఎంటర్టైనర్గా రూపొందిన ఈ చిత్రం బాక్సాఫీసు వద్ద డిజప్పాయింట్ చేసింది. ఈ క్రమంలో ఇప్పుడు మరో మూవీతో వస్తున్నారు Kiran Abbavaram. K ర్యాంప్ అంటూ రచ్చ చేసేందుకు వస్తున్నారు. ఆ చిత్రానికి జైన్స్ నాని దర్శకత్వం వహించగా, Haasya Movies, రుద్రాంశ్ సెల్యులాయిడ్ బ్యానర్లపై రాజేష్ దండ, శివ బొమ్మకు సంయుక్తంగా నిర్మించారు. ఇందులో Yukthi Thareja హీరోయిన్గా నటించింది. ఈ చిత్రం దీపావళి పండుగని పురస్కరించుకుని ఈ నెల 18న విడుదల కాబోతుంది. ఈ క్రమంలో ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్ ఆకట్టుకున్నాయి. యూత్ఫుల్ కంటెంట్తో సినిమా ఉండబోతుందని అర్థమవుతుంది. బోల్డ్ డైలాగ్లు, కిస్ సీన్లు పుష్కలంగా ఉన్నట్టు టాక్. ర్యాంప్పై అంచనాలు బాగానే ఉన్నాయి. ఈ దీపావళి చిత్రాల్లో మంచి బజ్ ఉన్న మూవీస్లో ఇదొకటని చెప్పొచ్చు. ఇందులో Kiran Abbavaram కూడా కొత్తగా కనిపిస్తున్నారు. బాడీ లాంగ్వేజ్ పరంగానూ చాలా ఫ్రీగా కనిపిస్తున్నారు. ఓ రకంగా తనలోని మరో కోణం చూపించబోతున్నట్టుగా అనిపిస్తోంది. బోల్డ్ డైలాగ్లు, ట్రెండీ అంశాలుండటంతో యూత్కి బాగా కనెక్ట్ అవుతున్నాయి. ఇవి సినిమాపై అంచనాలు పెరగడానికి కారణమవుతోంది. ఇప్పటికే సెన్సార్ రిపోర్ట్ వచ్చింది. సెన్సార్ బోర్డ్ A Certificate ఇచ్చింది. 2 గంటల 20 నిమిషాల నిడివితో సినిమా ఉంటుందట. సెన్సార్ నుంచి పాజిటివ్ టాక్ వచ్చినట్టు సమాచారం. ఈ క్రమంలో సినిమా ఎలా ఉండబోతుందనేది ఫస్ట్ రిపోర్ట్ బయటకు వచ్చింది. సినిమా యూనిట్ నుంచి తెలుస్తోన్న సమాచారం మేరకు ఈ మూవీ డీసెంట్గా ఉండబోతుందట. టీజర్లో ఉన్నట్టుగా బోల్డ్ డైలాగ్లు ఉండబోవని, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూసేలా ఉంటాయని, ఎంటర్టైన్మెంట్స్ తోపాటు ఎమోషన్స్ కూడా బలంగా ఉంటాయని టాక్. పైకి యూత్ఫుల్, రొమాంటిక్ మూవీగా కనిపించినా, సినిమాలో ఫ్యామిలీ కంటెంట్ చాలా ఉందని Kiran Abbavaram చెబుతున్నారు. ఏదీ ఓవర్ బోర్డ్ ఉండదని, ఏది ఎంత ఉండాలో అంతే ఉంటుందని, మంచి దీపావళి పండగ మూవీ అవుతుందని అంటోంది టీం. అయితే సినిమా First Review విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ ఫర్వాలేదు అనేలా ఉంటుందట. బోర్ లేకుండా సాగుతుందని, ఫన్, పాటలు ఆకట్టుకుంటాయని తెలుస్తోంది. అయితే ఇంటర్వెల్ మాత్రం అదిరిపోయేలా ఉంటుందట. ఇక సెకండాఫ్ని హిలేరియస్ ఎంటర్టైనర్గా సాగుతుందట. క్లైమాక్స్లో సందేశం కూడా ఉంటుందని తెలుస్తోంది. Kiran Abbavaram సినిమాల్లో ఏదో ఒక చిన్నపాటి సందేశం ఉంటుంది. ఇందులోనూ సందేశం ఉంటుందని సమాచారం. హీరో పాత్ర తీరుతెన్నులు కొత్తగా ఉంటాయని, యూత్కి బాగా కనెక్ట్ అవుతుందని తెలుస్తోంది. నరేష్, Vennela Kishore ట్రాక్ అదిరిపోతుందట. అయితే సినిమాలో హీరో బాగా రిచ్ అని, కానీ అవన్నీ వదిలేసి అవారాగా బిహేవ్ చేస్తుంటాడని, అలా ఆయన ఎందుకు చేస్తున్నాడు? ఆయనలో వచ్చిన రియలైజేషన్ ఏంటి? ఆయన ఫ్యామిలీ కథేంటనేది ఆసక్తికరంగా ఉండబోతుందని సమాచారం.
సైకలాజికల్ సమస్యతో బాధపడే ఒక అమ్మాయి చిల్లర్గా తిరిగే రిచ్ కుర్రాడి ప్రేమలో పడితే ఆ తర్వాత పరిణామాలేంటనేది కొత్తగా ప్రయత్నించారని, కాకపోతే అది ఆడియన్స్కి ఏ విధంగా కనెక్ట్ అవుతుందనేదాన్ని బట్టి సినిమా ఫలితం ఆధారపడి ఉంటుందని సమాచారం. ఇది మినిమం గ్యారంటీ చిత్రమని టీం చెబుతుంది. దీపావళి విన్నర్ అయ్యే లక్షణాలు ఈ మూవీలో ఉన్నట్టు టాక్. మరి సినిమా నిజంగానే ఆ స్థాయిలో ఆకట్టుకుంటుందా? కిరణ్ అబ్బవరం దీపావళి విన్నర్గా నిలుస్తాడా అనేది చూడాలి. ర్యాంప్ ఫస్ట్ రివ్యూ ఫర్వాలేదని తెలుస్తోంది. టీజర్ చూపించిన బోల్డ్నెస్ తగ్గించి, ఫ్యామిలీ ఎమోషన్స్ జోడించడంతో ఈ దీపావళి చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే అవకాశం ఉందని టీం అంటోంది.